Hello friends, welcome to kabala Nitu channel. నేను మీ లావణ్య. నేను చెప్పానా నిన్నటి రివ్యూలో కళావతి రివర్స్ అయినా ఆడుతుంది, రాకుండా అయినా ఉంటుంది, లేదంటే తనే జీతం ఇచ్చి రాజుకే తన జీతం ఇచ్చినట్టుగా బిల్డప్ ఇచ్చి వచ్చి అత్తగారికి సపర్యలు చేసి రాజుని ఒక పంబాట ఆడుకుంటుంది అని చెప్పానా? మరి ఈరోజు ఎపిసోడ్లో చూపించిన ప్రోమోలో అదే జరగబోతుందని నాకు అనిపిస్తుందండి. రాజు కలైనా కానీ ఉండాలి, లేదంటే ఇది ఈ ప్రోమో 2 ఎపిసోడ్ల తర్వాత అయినా వస్తుంది. ఈలోగా మళ్ళీ తర్జన భర్జనలు జరిగి కళావతి రావడానికి ఒప్పుకొనైనా ఉండి ఉండాలి. అది మొత్తానికైతే అత్తగారి మీద అత్తగారికి నేను సేవలు చేసుకోవడం నా ధర్మం అని చెప్పింది కాబట్టి అత్తగారి కోసం వచ్చి ఉండొచ్చు, అలానే రాజుని వచ్చి మళ్ళీ ఏడిపిస్తూ ఉండి ఉండొచ్చు అనమాట. సరే, అసలు ఈరోజు ఎపిసోడ్లో ఏమైంది? మళ్ళీ వీళ్ళిద్దరి మధ్య మాటల యుద్ధం జరిగింది, బయటికి వెళ్ళిపోయాడు. కళావతి రావడానికి ఒప్పుకోకపోవడంతో మళ్ళీ వాళ్ళ అమ్మ గుర్తొచ్చి వాళ్ళ అమ్మకి ఏమవుతుందో మళ్ళీ కళావతిని తీసుకురాకుండా వెళ్తే అని చెప్పి మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చాడు. మళ్ళీ నీకు బంపర్ ఆఫర్ ఇస్తున్నాను అన్నాడు. ఏంటది ముందు చెప్పండి, అది బంపర్ ఆఫర్ కాదో నేను చెప్తానని చెప్పి అనగానే నీకు బ్లాంక్ చెక్ ఇస్తున్నాను, నువ్వు నా భార్యగా నటించడానికి ఎంత కావాలో రాసుకో అని అనగానే ఇక మన కళావతికి చిర్రెత్తుకొస్తుంది. వెంటనే లోపలికి వెళ్ళి ఒక కవర్ తెచ్చి ఇస్తుంది. ఏంటిది అంటే ఏదో మేము పేదవాళ్ళం, దీనిలో బంగారం ఉంది, అమ్ముకుంటారో తాకట్టు పెట్టుకుంటారో లేదంటే ఎస్టిమేషన్ వేస్తారో మీ ఇష్టం, 5 లక్షల కన్నా ఎక్కువే ఉంటాయి. మీరు అంటే 5 లక్షలు ఏంటంటే దానికంటే ముందు మీరు నెలకి ఎంత జీతం తీసుకుంటారు అంటే కంపెనీయే నాది, నేను ఒక 5 లక్షలు ఖర్చులకి తీసుకుంటాను అంటే ఇవి 6 లక్షల దాకా ఉంటాయి, అంటే మీకన్నా 1 లక్ష ఎక్కువేనమాట. ఒక నెల మా ఇంట్లో కిరాయి అల్లుడుగా ఉండండి, అప్పుడు నేను మీ ఇంటికి కోడలుగా వస్తాను అని చెప్పి టిట్ ఫర్ టాట్ అన్నట్టు రాజ్కి సమాధానం ఇస్తుంది. దాంతో రాజ్ ఇంకా రగిలిపోతాడనమాట. మొత్తానికైతే సంధి కుదరకపోవడంతో రాజ్ కావ్య దగ్గర ఓడిపోయి మీన్స్ తీసుకొని వెళ్ళాలి కదా కళావతిని వాళ్ళ అమ్మ కోసం, తీసుకెళ్ళడానికి ఒప్పించలేక వెనుదిరుగుతాడు. బయట కనకం కృష్ణమూర్తి వీళ్ళిద్దరిని గమనిస్తూనే ఉంటారు, వీళ్ళ మాటల యుద్ధాన్ని. తర్వాత రాజు వెళ్తూ వెళ్తూ మొత్తం విన్నారా అని అడిగితే కనకం ఇచ్చే ఎక్స్ప్రెషన్ మామూలుగా ఉండదన్నమాట. తర్వాత లోపలికి వచ్చి కూతుర్ని నువ్వన్నా తగ్గాలి కదమ్మా అంటే, ఆయన అన్న మాటలు మీరు విన్నారు కదమ్మా, ఆయన అన్న మాటలకి నాకు అంత కోపం వచ్చిందంటే ఇప్పుడు ముందు వెళ్ళి నెత్తి మీద తల చన్నీళ్ళ స్నానం చేస్తే కానీ నా కోపం అంత తగ్గేటట్టుగా లేదు అని చెప్పి వెళ్తుందనమాట. ఇక నెక్స్ట్ రాజు ఇంటికి రావడం కోసం అందరూ అక్కడ హాల్లో ఎదురు చూస్తూ ఉంటారు, రాజు ఎప్పుడు వస్తాడా, కళావతిని ఎప్పుడు తీసుకొస్తాడని. కానీ ఒంటరిగా వచ్చేటప్పటికి ఏది రా అమ్మాయి ఏది అంటే రానంది అని చెప్తే నువ్వు ఏమన్నావు అని చెప్పి అన్నట్టుగా చెప్పారు. ఇంకా నాకు అదే పని, నేనేం అనలేదు అని అంటే అనే ఉంటాడు అని చెప్పి అపర్ణాదేవి అనడం తర్వాత ఏం చెయ్యాలి, ఎవరు వెళ్తే పిలుస్తుంది అంటే వాళ్ళిద్దరికీ కలవాలని లేనప్పుడు ఎవరు పిలిస్తే మాత్రం ఏమొస్తుంది వదిన అని చెప్పి రుద్రాణి మాట్లాడడం. దానికి ఇంకా స్వప్న ఉంది కదా తగులుకుంది. మీలాగా మొగుడు లేకుండా పుట్టింటికి వచ్చి కూర్చున్న వాళ్ళు గురించి వాళ్ళకి మీలాగా మొగుడు లేకుండా పుట్టింటికి వచ్చి కూర్చునేలాగా చెయ్యాలని చూస్తున్నారా మా చెల్లిని కూడా అని అంటే, దీన్ని 100 సార్లు బయటకి గెంటై కావ్యని అని చెప్పింది ఈ రుద్ర, అది మా అత్తయ్య అపర్ణ అంటే ఈమెనే పంపించండి అంటే అప్పుడు మళ్ళీ ప్రకాశం అందుకుంటాడు. ఇలాంటి దాన్ని పంపిస్తే కావ్య అసలు నమ్మదు దీని ముసలి కన్నీరు చూసి అని చెప్పి అంటది. మరి ఎలా అత్తయ్య అని అపర్ణాదేవి అత్తగారితో బాధపడుతుంది. వీళ్ళిద్దరికీ ఒకరి మీద ఒకరికి ప్రేమ ఉన్నా కానీ తగువులాడుకుంటున్నారు, ఇద్దరు తగ్గట్లేదు, వీళ్ళిద్దరిని ఎలా కలపాలి అని అపర్ణ బాధపడుతుంది అనమాట. తర్వాత రాజు తన బెడ్రూమ్లో అటు ఇటు తిరుగుతుంటాడు. మధ్యలో అప్పు కవిలను చూపిస్తారు, అద్దె అడగడం అవన్నీ చూపిస్తారనమాట. కవి వచ్చి అప్పుతో షేర్ చేసుకుంటాడు, మా అన్నయ్య వెళ్ళాడు మా అక్క అదే మా వదిన్ని తీసుకురావడానికి, కానీ వదిన రాలేదు అంటే, నేను మా అక్క అత్తగారింటికి వెళ్ళకపోవడం నీకు అంత సంతోషంగా ఉందా కవి అని చెప్పి అంటే, అది కాదు మా అన్నయ్య మాట్లాడడానికి వెళ్ళాడు కదా, మా పెద్దమ్మ వదిన్ని తీసుకొచ్చేదాకా అన్నయ్యని వదిలిపెట్టదు, అది నా సంతోషం అని చెప్పి కవి తన ఆనందాన్ని అప్పుతో పంచుకుంటాడు. తర్వాత మన రాజు ఉన్నాడు కదా, మిస్టర్ బడాయి, మిస్టర్ ఈగో, పొగరబోతు అని నాకు అనిపిస్తుంది. ఆ పొగరబోతుకి తన అంతరాత్మ ప్రత్యక్షమయ్యి మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాట్లాడుతూ ఉన్నప్పుడే ఈరోజు ఎపిసోడ్ అయిపోయింది. నెక్స్ట్ ఎపిసోడ్ ప్రోమోలో మాత్రం కళావతి ప్రేమ లేకుండా పెళ్లి చేసుకున్న భర్త గారు అని చెప్పి కాఫీతో తీసుకొని వచ్చి రాజుని నిద్రలేపుతూ ఉంటుంది. నువ్వు వచ్చావా అంటే అవును నేను నేను అని చెప్పి కళావతి అంటుందన్నమాట. ఇక నుంచి వీళ్ళిద్దరి మధ్య గొడవలు, నేను ఇంకా ఇది ఎన్నాళ్ళు సాగదీస్తారు, ఆవిడ పుట్టింట్లో ఉండడం ఈయన ఇక్కడ ఉండడం అని అనుకున్నాను. తొందరగానే ముగింపు తీసుకొచ్చి ఇంటికి తీసుకొచ్చారు. టామ్ అండ్ జెర్రీ వారు ఇంకా ముందు ముందు చూడబోతున్నాం అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళైతే మా ఛానల్ని మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేసి సపోర్ట్ చేయండి. Thank you.